హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీ ముందుకి సరికొత్త వీడియోతో అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా ఒక బ్రిడ్జు. ఆ బ్రిడ్జిని అయితే బోడసకుర్రు బ్రిడ్జు అంటారు. అలాగే పాసర్లపూడి బ్రిడ్జ్ అని కూడా అంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు మేమైతే ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్తున్నాము. ఆ బ్రిడ్జిని క్లియర్గా వీడియో తీసి మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ బ్రిడ్జికి పక్కనే ఇంకొక బ్రిడ్జ్ వేస్తున్నారు ఫ్రెండ్స్. ఆ బ్రిడ్జ్ మీద రైలు వెళ్తుందంట. ఆ బ్రిడ్జిని అయితే రైలు వెళ్ళటానికని కడుతున్నారంట. అమలాపురం నుంచి ఇలా వెళ్తుందంట ఫ్రెండ్స్. మరి ఆ రైలు ఎక్కడి నుంచి వస్తుందో నాకైతే తెలీదు. అమలాపురంలో కూడా రైలు వెళ్ళడానికి కడుతున్నారు ఫ్రెండ్స్. మనం ఇప్పుడైతే పాసర్లపూడి గ్రామానికి అయితే వచ్చేసాము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పడవల్ని వరుసగా కట్టారు. మేమైతే మా ఊరి నుండి ఈ బ్రిడ్జిని చూస్తే చాలా చిన్న బ్రిడ్జిగా కనిపించేది ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు దగ్గరికి వెళ్తుంటే ఇంత పెద్ద బ్రిడ్జా అనిపిస్తుంది. ఈ బ్రిడ్జ్ మాత్రం సూపర్ అంటే సూపర్, అంత బ్యూటిఫుల్గా ఉంది. నాకైతే చాలా అందంగా కనిపిస్తుంది. ఈ బ్రిడ్జ్ పైన చాలా వాహనాలు వెళ్తున్నాయి. బ్రిడ్జ్ పైన బస్సు అయితే వెళ్తుంది చూడండి ఫ్రెండ్స్. ఈ ఆర్టీసీ బస్సు అయితే ఇలా వెళ్తుంది, స్కూల్ బస్సు ఇలా వెళ్తుంది. ఇక్కడ నుంచి చూస్తుంటే బస్సు చాలా చిన్నదిగా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ ఒక హౌస్ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఈ హౌస్ అయితే గెస్ట్ హౌస్. టూరిస్టులు ఉంటారు కదా, అంటే ఈ ప్రదేశాన్ని చూడడానికి వచ్చిన వాళ్ళు, వాళ్ళైతే ఉండటానికని ఈ హౌస్ అయితే కట్టింది గవర్నమెంటు. ఈ హౌస్ చూడడానికైతే నాకు బాగా నచ్చింది. ఈ హౌస్లో ఉంటూ పక్కనే ఉన్న బ్రిడ్జిని చూస్తూ, ఎదురుగా ఉన్న గోదావరిని చూస్తూ, ఈ స్వచ్ఛమైన గాలిలో పక్షుల కిలకిల రావాలు వింటుంటే మనసుకు ఎంత హాయిగా ఉంటుందో కదా ఫ్రెండ్స్. గాలి అయితే ఇక్కడ చాలా బాగా వీస్తుంది. సరే ఫ్రెండ్స్, ముందు ఉన్న రైల్వే బ్రిడ్జిని అయితే చూద్దాం పదండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మొత్తం రైల్వే బ్రిడ్జ్ అయితే పూర్తి కాలేదు, కానీ రైల్వే బ్రిడ్జ్ వేసే ముందు వేసే కుందులైతే పూర్తయ్యాయి. ఇవి ఎన్ని కట్టారో తెలియదు కానీ ఇవి మొత్తం 18 కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. పదండి ఫ్రెండ్స్, ఇంకా ముందుకు వెళ్ళి ఇంకా క్లియర్గా బ్రిడ్జిని అయితే చూద్దాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు బ్రిడ్జ్ రైట్ సైడ్గా అయితే వచ్చేసాము. రైల్వే బ్రిడ్జ్ని అయితే జూమ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ కుండీలు నీటిలో ఉన్నాయి కదా, ఈ కుండీలు కట్టేటప్పుడు ఈ కుండీలు కట్టే ప్లేస్లో గోదావరి నీటిని ఇసుకతో కప్పెట్టారు. ఆ ప్లేస్లో కుండీలు కట్టిన తర్వాత మళ్ళీ గోదావరి నీరు ఆ కుండీల దగ్గరికి వచ్చేసింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక పెద్ద ఇసుక నామ ఉంది, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ తిరగబడి ఉంది కదా, అదే ఆ నామ. పెద్ద నామ గోదావరిలో ఇసుకనైతే తీస్తుందంట. నేను కూడా ఇంత పెద్ద నామని ఫస్ట్ టైం చూస్తున్నాను ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఇక్కడ ఒక బోట్ ఉంది, అదిగో ఆ బోట్ దగ్గరికి అయితే మనం వెళ్తాము. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి, మనం బోట్ దగ్గరికి అయితే వచ్చేసాము. టూరిస్టులు ఉంటారు కదా ఈ ప్రదేశాన్ని చూడడానికి వచ్చిన వాళ్ళు, వాళ్ళైతే గోదావరిలో పడవలో ప్రయాణం చేయాలనుకుంటే బోటు ఉండాలి కదా, అందుకనే గవర్నమెంట్ ఈ బోటుని సిద్ధం చేసింది. ఈ బోట్ అయితే పని చేయట్లేదు, పాతది. ఇదైతే కొత్త బోట్ ఫ్రెండ్స్. ఈ బోట్ చాలా బాగుంది. మీరు కూడా గోదావరిలో ప్రయాణం చేయాలనుకుంటే ఇది తగిన ప్లేస్ ఫ్రెండ్స్. మేమైతే బ్రిడ్జికి కొంచెం దూరం వెళ్ళాము. ఇక్కడ చూస్తుంటే ఈ రాళ్ళని అన్నవరం కొండలా ఉంది. అలా నడుచుకుంటూ వెళ్తున్నాము. మా అమ్మ, మా నాన్నగారు, మా తమ్ముడు, నేను. అలాగే ఇక్కడ ఒక గుడి కనిపించింది. ఈ గుడి కూడా చాలా అందంగా ఉంది. శ్రీదేవి అమ్మవారి టెంపుల్ అంట ఫ్రెండ్స్ ఈ గుడి. మా తమ్ముడు, మా నాన్నగారు అయితే ముందుగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. అలాగే ఇంకొంచెం దూరం వెళ్తే ఇంకొక గుడి అయితే తగిలింది. ఇదైతే బ్రిడ్జ్ ఫ్రెండ్స్. ఇంకొంచెం ముందుకు వెళ్ళాం ఫ్రెండ్స్. వెళ్తుంటే క్యూట్ క్యూట్ ఫ్లవర్స్ అయితే కనిపించాయి. చూడండి, మీకు కూడా చూపిస్తున్నాను ఎంత అందంగా ఉన్నాయో ఈ ఫ్లవర్స్. ఈ ఫ్లవర్స్ సమ్మర్లోనే కాస్తాయి అనుకుంటా. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. నాకు కాసేపు ఇక్కడే ఉండిపోవాలనిపించింది ఫ్రెండ్స్.
ప్లీజ్ ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ కూడా చేయండి.